సహకార చక్కెర ఫ్యాక్టరీ పెట్టి ప్రజలతో సహకరిస్తున్నావు. నువ్వు ఒక పెద్ద మనిషివి. You are a gentleman. Okay okay. Oh inspector, nice. నీ అనుభవం అంత లేదు నా వయస్సు. అవును, బుద్ధి గడ్డి తిని సంపాదించే నీ అనుభవం నాకెక్కడుంది? నువ్వు ఒక పెద్ద మనిషివి. ఓకే. తేరా దొంగ చూపు చూస్తావు. నువ్వు ఒక న్యాయవాదివి, సత్యమూర్తివి, కృష్ణమూర్తివి. న్యాయశాస్త్రాన్ని చదివి జీర్ణించుకుని ధర్మాన్ని నాలుగు పాదాల నడపవలసిన వాడివి. You are also a gentleman. నువ్వు ఒక పెద్ద మనిషివి. Okay okay. మీరందరూ పెద్ద మనుషులు. You are the pillars of the society. No no, you are the real killers of the society. మీరే సంఘాన్ని, దేశాన్ని నాశనం చేస్తున్నారు. మీరే దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. No toleration by your criminals. Shoot.
చూసావమ్మా, ఎవరి మీదైతే చక్రధర్ తిరగబడ్డాడో, ఎవరైతే చక్రధర్ని అన్యాయం చేశారో వాళ్ళందరినీ ఎవరో చంపేశారు. న్యాయస్థానం నుంచి అయితే తప్పించుకున్నారు కానీ న్యాయం నుంచి తప్పించుకోలేకపోయారు. ఇప్పుడు గాని చక్రధర్ బతికుంటే, ఈ సంగతి తెలుసుంటే ఎంతో సంతోషించేవాడు.
ఏరా భీమా, బోనులో నిలబడటానికి, కోర్టులో కూర్చోవడానికి పనికిరాని కాలు పరిగెత్తటానికి ఎలా పనికొచ్చిందిరా?
ఓ ఇన్స్పెక్టర్, కాకి డ్రెస్ రేయ్ గంగిరెద్దులా వేసుకోగానే సరిపోలేదురా. ఆ కాకి బట్టల విలువేమిటో నీకు తెలుసా? తప్పుడు పనులు చేసేవాళ్ళు ఆ కాకి బట్టలు చూడగానే భయపడి తడబుట్టి పారిపోతారా. అన్యాయం జరిగిన వాళ్ళు ముందుగా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఎందుకో నీకు తెలుసా? అక్కడ వాళ్ళకి రక్షణ కలుగుతుందని, న్యాయం జరుగుతుందని. ప్రభుత్వం ఏమిటో తెలియని వాళ్లకు పోలీస్ స్టేషన్ ప్రథమ ప్రభుత్వ కార్యాలయం. ఆ కార్యాలయంలో కూర్చున్న నువ్వు ఓ <laughs> డాక్టర్, ప్రాణాలను కాపాడవలసిన నువ్వు డబ్బుకు లోబడి దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి అన్యాయం చేసిన వాళ్లను రక్షించడానికే నీ వృత్తిని దుర్వినియోగం చేస్తావా? నీ బ్రతుకు కూడా ఇక్కడ రాళ్ల పాలు కావాలిరా. వీణ్ణిటు కాదు, అటు తీసుకువెళ్ళండి. Sister, a sweet name, a divine sentimental feeling, universal brotherhood and humanitarian service should be the motto of your life. కానీ నీ జీవితం నారీలోకానికే మాయని మచ్చ. నిన్ను నేను శిక్షించలేను, కానీ నిన్ను వదలి నారీలోకానికి ద్రోహం చెయ్యను లేను. తీసుకువెళ్ళండి.
వద్దు, వద్దు, నన్ను ఎందుకు చంపుతారు? వద్దు,
ఆ ఎందుకు చావాలా? హాయిగా కారులో కూర్చొని జోరుగా మనుషుల మీదుగా పోనిచ్చి ఆనందపడే నిన్ను నేల మీద పడుకోబెట్టి మీదుగా కారు నడిపితే నువ్వెలా ఆనందపడతావో ఒక్కసారి కళ్ళారా చూద్దామని.
వద్దు, నన్ను చంపొద్దు, నన్ను వదిలేయండి, వద్దు, వద్దు, చంపొద్దు,
రేయ్, నీది తల్లి కన్నా ప్రాణమే, వాళ్ళది తల్లి కన్నా ప్రాణమేరా. నీ ప్రాణం మీద నీకెంత తీపుందో వాళ్ళ ప్రాణం మీద వాళ్లకు అంతే తీపుంటుంది. వాళ్ళను బలవంతంగా చంపిన వాడివి, చావంటే రుచి చూడు. పడుకోబెట్టండి.
వద్దు, వద్దు, నన్ను వదిలేయండి, చంపొద్దు.
ఇన్స్పెక్టర్, జీపెక్కు.
నేను చేయను, నేను చేయను, నన్ను చంపొద్దు.
ఇన్స్పెక్టర్, ఆ పడుకున్న వాడి మీదుగా జీపు అరవై మైళ్ళ వేగంగా వెళ్ళాలి.
నేను చెప్పలేను.
న్యాయాన్ని చంపుతావా? ధర్మాన్ని చంపుతావా? వీడిని మాత్రం చంపు.